Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రి ధవళేశ్వరంలో ఉన్నటువంటి east facing two B H K individual హౌస్ని చూడబోతున్నాం. ఇది రీసేల్ హౌస్, తూర్పు ఫేసింగ్ వస్తుంది. రీసేల్ హౌస్ ఇది. Two bedroom and two attached washrooms, hall, ఆ కిచెన్, సెపరేట్ పూజా రూమ్, బయట అంతా కూడా ఓపెన్ స్పేస్ ఉంటుంది, కొంచెం గార్డెనింగ్ అది కూడా. సో హౌస్ లోపల ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి ధవళేశ్వరం కంచర్లైన్ ఘాట్ అని ఉంటుంది. సో అన్నపూర్ణ దేవి ఆలయం ఉంటుంది, సుశ్రిత హాస్పిటల్, ఇవన్నీ వీటికి దగ్గరలో వస్తుంది హౌస్ ఇది. ఆపోజిట్గా C C road and Godavari water provision ఉంది, బోరు విత్ మోటార్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో హౌస్ లోపల ఎట్లా ఉంది ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో దీని పైనుండి కూడా గోదావరి వ్యూ ఉంటుంది. పైకి ఎక్కగానే మీకు గోదావరి వ్యూ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే, ఆక్యుపైడ్ అయి ఉన్నారు అంతా కూడా. సో ధవళేశ్వరంలో అన్నీ కూడా ఉంటాయి. పోలీస్ స్టేషన్ ఉంది, సినిమా థియేటర్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, ఇంకా హాస్పిటల్స్, స్కూల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇది కొంచెం చిన్నగా పెయింటింగ్స్ అయితే వేయించుకోవాల్సి ఉంది, మెయింటెనెన్స్ ఉంది కొంచెం. ఇదంతా కూడా ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ దగ్గర గార్డెనింగ్కి కొంచెం స్పేస్ అయితే ఇచ్చారు మొక్కలు వేసుకోవడానికి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా వస్తుంది. సెవెంటీన్ బై ట్వెల్వ్, పదిహేడు ఇంటూ పన్నెండు అడుగులు వస్తుంది. స్టెప్స్ వరకు పదిహేడు అడుగులు వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు ఉంది. అండ్ ఈశాన్యంలో bore with motor and Godavari water కూడా వస్తుంది హౌస్కి. ఇది ఉత్తర వైపు ఉంది, ఇది నార్త్ వైపు. ఫోర్ ఫీట్ ఉంది, నాలుగు అడుగులు ఉంది వైడు. సో హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి మనం తిరిగే విధంగానే ఉన్నవి. స్టెప్స్ కింద అనేది కామన్ టాయిలెట్కి ఇచ్చారు. స్టెప్స్ కింద చిన్నగా వస్తుంది హౌస్ అయితే. మెయిన్ లొకేషన్ హైలైట్ ఇక్కడ. ఇక్కడ గజం అనేది దగ్గరగా ఇరవై ఎనిమిది వేలు అట్లా నడుస్తుంది. ఇరవై ఐదు వేలు కూడా ఉంది, కొన్ని ఏరియాలో ఇరవై రెండు అట్లా ఉంటుంది, ఏరియాని బట్టి ఉంటుంది. ఇదంతా కూడా hall. Hall size ten point eight into thirteen, పది అడుగులు ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఉంది. అండ్ స్ట్రైట్గా చూడండి షోకేజ్, టీవీ యూనిట్ అనేది అక్కడ పెట్టుకోవచ్చు. సో ఇటు కూడా ఉంది. సో టీవీ అటైనా ఇటైనా మీరు పెట్టుకోవచ్చు. అండ్ పైన అనేది ఫాల్ సీలింగ్ అయితే లేదు, డైరెక్ట్ స్లాబ్ ఉంటుంది. కబోర్డ్ వర్క్ అది అయితే చేయించేసి ఉంది ఇక్కడ.
నార్త్ వైపు కూడా వాస్తుపరంగా డోర్ ఉంది. ఇటు వుడ్ డోర్స్ వచ్చిన ఇటువైపు నార్త్ వైపు ఉత్తర వైపు వస్తుంది. సో సొంత ఏంటంటే కొంచెం స్పేషియస్గా ఉంటుంది. ఫోర్ ఫీట్ వైడ్ కాబట్టి స్పేషియస్గా ఉంటుంది సందు. సో ఇది మొత్తం గజాల పరంగా చూసుకున్నట్లయితే నూట అరవై గజాలు, one sixty square yards, three point three cents వస్తుంది. ఇది children bedroom. Children bedroom size ten point six into fourteen point nine, పది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. సో బెడ్రూమ్స్ అనేవి స్పేసియస్గా ఉన్నాయి. మీరు ఏంటంటే ఒక సింగిల్ కోటింగ్ పెయింటింగ్ వేసుకుంటే సరిపోతుంది, లేదు ఫాల్ సీలింగ్ ఇవన్నీ కావాలంటే ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ రూమ్కి కూడా కబోర్డ్ వర్క్ చేయించుంది. స్ట్రైట్గా అనేది డ్రెస్సింగ్ రూమ్ టైప్ వస్తుంది ఇక్కడ. Four point two into five, నాలుగు అడుగుల రెండు అంగుళాల వెడల్పు, పొడవు ఐదు అడుగులు ఉంది. సో దీనికి ఇక్కడ టాయిలెట్ వచ్చింది వెస్ట్రన్ కమోడ్తో. అది ఫోర్ బై సిక్స్, నాలుగు ఇంటూ ఆరు అడుగులు ఉంది. సో స్పేషియస్గానే ఉన్నాయి, టైల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చెప్పాను కదా నూట అరవై గజాలు, ఇది త్రీ పాయింట్ త్రీ సెంట్స్ వస్తుంది. మెజర్మెంట్స్ వచ్చి థర్టీ ఇంటూ ఫార్టీ ఎయిట్ వస్తుంది హౌస్ మెజర్మెంట్స్. ముప్పై అడుగుల ఆ ఫేసింగ్ వెడల్పు, పొడవు లోతు నలభై ఎనిమిది అడుగులు. సో ఇది వచ్చేసి ధవళేశ్వరం అన్నపూర్ణమ్మదేవి ఆలయం ఉంటుంది. మీకు ల్యాండ్ మార్క్ అయితే అది రోడ్డుకి కూడా దగ్గరగానే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా లాగా మనం చూడొచ్చు. సెవెన్ బై లెవెన్ వస్తుంది. ఇది master bedroom. And left side puja room ఉంది అండ్ కిచెన్ వస్తుంది. ఇది పూజా రూము, ప్రజెంట్ స్టోరేజ్ రూమ్లో యూజ్ చేసుకుంటున్నారు. ఇది four point two into seven, నాలుగు అడుగులు రెండు అంగుళాల వెడల్పు, పొడవు ఏడు అడుగులు ఉంది. అండ్ ఇది kitchen six point eight into seven feet, ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు ఏడు అడుగులు ఉంది. సో కొంచెం మీడియంగా ఉంటుంది కిచెన్ అనేది. సో సామాన్లను బట్టి దాన్ని బట్టి ఉంటుంది. అటువైపు దక్షిణ వైపు సందు వస్తుంది, సౌత్ సైడ్.
ఇది master bedroom, eleven by fourteen point nine, పదకొండు ఇంటూ పద్నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. సో స్పేసెస్గానే ఉంటాయి బెడ్రూమ్స్ రెండు, బాత్రూమ్స్ ఇవన్నీ కూడా స్పేసెస్గానే ఉంటాయి. సో బయట కూడా పార్కింగ్ అది ఉంటుంది, స్పేషియస్గానే ఉంటుంది. అండ్ స్టెప్స్ పక్కన మనకి గార్డెనింగ్ కొరకు ఆ ప్లేస్ అయితే ఇచ్చారు మొక్కలు అవి వేసుకోవడానికి. రెండింటికి కూడా రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఫోర్ బై సిక్స్ సైజ్ వస్తాయి. అండ్ డ్రెస్సింగ్ రూమ్ టైప్ ఇక్కడ వాషింగ్ చేసుకోవడానికి కూడా యూటిలిటీ టైప్ కూడా అనుకోవచ్చు ఇక్కడ ఉన్న ప్లేసు. రెండు వెస్ట్రన్ కమోడ్సే. సో రెంట్కి ఇవ్వడం జరిగింది. మీరు తీసుకునేలా ఉండేటట్లయితే కనుక కొంచెం ఒక సింగిల్ కోటింగ్ పెయింటింగ్ వేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది మొత్తం అంతా కూడా. కిచెన్ పైన స్టోరేజ్ వస్తుంది, పైన స్టోరేజ్ ఉంది. అండ్ ఇది దక్షిణ వైపు, ఇది సందు టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది. వెస్ట్ సైడ్ కూడా టూ ఫీట్ ఉంది. సో కామన్ వాష్రూమ్ అనేది ఇటు వస్తుందన్నమాట. ఇది టూ థౌజండ్ టెన్ రెండు వేల పదిలో కన్స్ట్రక్షన్ చేశారు. సో హౌస్ అయితే స్ట్రాంగ్గానే ఉంది. చూడండి, హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero two seven five, resale individual house, east facing, one sixty square yards, three point three cents, thirty into forty eight measurements. And దీని carpet area inside nearly eight hundred square feet ఉంది. రిమైనింగ్ సైజెస్ అన్నీ కూడా స్క్రీన్ మీద ఉన్నాయి. లొకేషన్ ధవళేశ్వరం కంచర్ లైన్ రోడ్లో వస్తుంది, నియర్ సుస్మిత హాస్పిటల్. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్, యాభై ఏడు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది కాస్ట్. గజం అనేది ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లా నడుస్తుంది ప్రజెంట్ అయితే. అండ్ ఇది పైన స్టెప్స్ పైకి వెళ్ళడానికి. పైనుండి ఏంటంటే మెయిన్ గోదావరి వ్యూ అయితే కనిపిస్తుంది, గాలి బాగా వస్తుంది ఇటు. అండ్ లైటింగ్ అది కూడా బాగుంటుంది. అంతా కూడా డెవలప్ అయిన ఏరియానే, సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. మీకు కనిపిస్తుందా స్క్రీన్ మీద? బ్యాక్ సైడ్ తీసుకెళ్ళి చూపిస్తాను. లైన్ ఆ గోదావరి అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఆపోజిట్గా కూడా సీసీ రోడ్డే, గోదావరి వాటరు, బోరు, మోటార్ అన్నీ కూడా ఉంటాయి. రెండు వేల పదిలో కట్టారు. అంతా కూడా డెవలప్ అయిన ఏరియానే. మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. వెయిట్ చేయండి, స్కిప్ చేయొద్దు. రోడ్డుకి ఎంత దూరం ఉంది ఇవన్నీ కూడా డిస్టెన్స్లు కూడా చెప్తాను. పైన స్లాబ్ ఏరియా వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది అప్రాక్సిమేట్లీ. అండ్ మీకు కనిపిస్తుంది కదా గోదావరి. సో గోదావరి గట్టుకి దగ్గరగా ఉంటుంది. కంచర్ లైన్ ఘాట్ అని పిలుస్తారు ఇటు. బ్యాక్ సైడ్ అంతా కూడా గోదావరి కనిపిస్తుంది పైనుండి. వాటర్ ట్యాంక్ ఉంది పైన.
సో చూడండి, ఈ హౌస్ నుండి డిస్టెన్సెస్ చెప్తున్నాను. ధవళేశ్వరం మెయిన్ రోడ్ అండ్ అన్నపూర్ణాదేవి ఆలయం one fifty meters, Kancharlain Ghat Godavari Ghat two hundred meters, Sushritha hospital two hundred meters, Muralikrishna theatre four fifty meters, Dowleswaram bus stand five fifty meters, Dowleswaram police station seven fifty meters, Dowleswaram government junior college one point two km, Dowleswaram N H sixteen highway industrial colony one point four km, Dowleswaram cotton barrage and cotton museum one point eight km, Rajahmundry railway station three point five km, Kottupalli bus stand and Godavari road cum railway bridge four point eight km, Vemagiri highway junction three point four km, Rajahmundry R T C complex six point nine km, Rajahmundry airport eighteen point eight km. So ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఎగ్జాక్ట్గా ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి. రైల్వే స్టేషన్కి just three point five km, ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి అండ్ గోదావరి వాటర్ ఉంది. అంతా కూడా డెవలప్ అయిన ఏరియా. ధవళేశ్వరం అంటే అంత కమర్షియల్ ఏరియాలా ఉంది. మొత్తం మెయిన్ రోడ్ అంతా కూడా కమర్షియల్గా ఉంటుంది. సో ఏదైనా డౌట్ ఉంటే కనుక మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ మీరేమైనా హౌసెస్ సేల్ చేయాలని సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. And ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.